నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 15 నెలల కాలంలో ఇప్పటికే 2 దశలుగా నామినేటెడ్ పోస్టులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. అనేక జిల్లాల్లో సామాజిక సమీకరణ నేపథ్యంలో ఆయా జిల్లాలలో చైర్మన్లుగా, డైరెక్టర్లుగా నియమించారు. ఆంధ్రప్రదేశ్లో 31 నామినేటెడ్ పోస్టుల్ని జాబితాని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఈ 31 నామినేటెడ్ పోస్టుల్లో ఓసీకి 6, బీసీకి 17, ఎస్సీకి 4, ఎస్టీకి 1, మైనార్టీ 2. మరి సామాజిక వర్గాల వారీగా చూస్తే బీసీలకి పెద్దపీట వేసింది టీడీపీ ప్రభుత్వం. అదేవిధంగా మరి ఏ ఏ జిల్లాల నుంచి ఎవరెవరికి ప్రాతినిధ్యం వహించేలా మరి పార్టీలో సీనియర్లుగా ఉంటూ టీడీపీకి ఎప్పటి నుండో కంచుకోటగా ఆ నియోజకవర్గాల్లో పదవున్నా లేకపోయినా పార్టీ కోసం అహర్నిశలు పనిచేసిన నాయకులకి కార్పొరేషన్ చైర్మన్లుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించింది. మరి Andhra Pradesh schedule caste cooperative finance corporation limited చైర్మన్గా Agibogu Prabhakar, Kodumur, SC, Telugu Desam party. Andhra Pradesh రాష్ట్ర సామాజిక సంక్షేమ బోర్డు చైర్మన్గా బల కొట్టయ్య, నందిగామ, ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా బ్రహ్మం చౌదరి, గుంటూరు జిల్లా, గురజాల, టీడీపీ. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ కార్పొరేషన్ లిమిటెడ్ చైర్మన్గా బుచ్చి రాంప్రసాద్, గుంటూరు వెస్ట్, టీడీపీ. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మొదలియార్ సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా సిఎస్ త్యాగరాజన్, చిత్తూరు జిల్లా, టీడీపీ. ఆంధ్రప్రదేశ్ బొందిలి సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా డి విక్రమ్ సింగ్, కర్నూలు, టీడీపీ. హిందూ ధర్మ పరిరక్షణ ట్రస్ట్ చైర్మన్గా దాసరి శ్రీనివాసులు, తిరుపతి, బీజేపీ. ఆంధ్రప్రదేశ్ వడ్డీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా ఘంటసాల వెంకటలక్ష్మి, దెందులూరు నియోజకవర్గం సంబంధించిన జనసేన పార్టీ కీలక నాయకురాలు. మరి గతంలో జనసేన పార్టీ తరఫున పోటీ చేశారు దెందులూరులో. ఇప్పుడు జనసేన పార్టీలో చాలా కీలకంగా రాష్ట్రంలో జనసేన పార్టీ కీలక బోర్డులో కూడా చాలా సీనియర్ నాయకురాలుగా ఉన్నారు. మరి ఘంటసాల వెంకటలక్ష్మి గారికి ఆంధ్రప్రదేశ్ వడ్డీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం లభించింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కటిక ఆరే సూర్య వంశ సంక్షేమం మరియు అభివృద్ధి సంఘం చైర్మన్గా హరికృష్ణారావు హనుమంతకరి, తాడిపత్రి టీడీపీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా కమ్మరి పార్వతి, పాణ్యం టీడీపీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కుంచిటి వక్కలిగర కుంచిటిక సంక్షేమ మరియు అభివృద్ధి సంఘం చైర్మన్గా లక్ష్మీనారాయణ, మడకశిర టీడీపీ. ఆంధ్రప్రదేశ్ నగరాలు సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా మరుపిల్ల తిరుమలేశ్వరరావు, విజయవాడ వెస్ట్ టీడీపీ. రాష్ట్ర పాల ఏకిల వ్యాకుల ఏకిరి నాయనవారు పాలెగారు తోలగారి కవలి సంక్షేమ మరియు అభివృద్ధి సంక్షేమం చైర్మన్గా నాగేశ్వరరావు నాయుడు కందూరి, రాయచోటి టీడీపీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూర్భాష దూదేకుల కార్పొరేషన్ చైర్మన్గా నాగుల్ మీరా కాసునూరి, విజయవాడ వెస్ట్ టీడీపీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కొరకుల పొందర సంక్షేమ మరియు అభివృద్ధి సంక్షేమం చైర్మన్గా నరసింహులు దామోదర, నర్సన్నపేట టీడీపీ. ఆంధ్రప్రదేశ్ వికలాంగుల మరియు వృద్ధ పౌరుల సహాయ కార్పొరేషన్ చైర్మన్గా నారాయణ స్వామి, రాప్తాడు. ఆంధ్రప్రదేశ్ కనీస వేతన బోర్డు సలహా బోర్డు చైర్మన్గా పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి, కొవ్వూరు టీడీపీ. మాంసం అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా ప్రకాష్ నాయుడు, సింగనమల టీడీపీ. తెలుగు మరియు సాంస్కృతి అకాడమీ చైర్మన్గా RD Wilson, Nellore city BJP. Andhra Pradesh Sagara Uppara సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా are Venkataramanappa, Penukonda TDP. Andhra Pradesh Nagavamsam సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా రామనారాయణరావు ఎర్రబోతు, విజయవాడ సెంట్రల్ టీడీపీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ కోమటి కాళింగ వైశ్య సంక్షేమ మరియు అభివృద్ధి సంఘం చైర్మన్గా Ramesh Modala Valasa, Amudala Valasa TDP. Science and technology academy చైర్మన్గా రవి మందలపు, రాజమండ్రి సిటీ టీడీపీ. ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక కార్పొరేషన్ చైర్మన్గా రెడ్డి అనంతకుమారి, కొత్తపేట టీడీపీ. ఆంధ్రప్రదేశ్ బెస్త సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా Sridhara Bommana, Sullurpeta TDP. Ongole urban development authority చైర్మన్గా షేక్ రియాజ్, ఒంగోలు. జానపద కళల సృజనాత్మక అకాడమీ చైర్మన్గా శ్రీ వంపూరి గంగులయ్య, పాడేరు ఎస్టీ. ఆంధ్రప్రదేశ్ లింగ బలిజ సంక్షేమ మరియు అభివృద్ధి సంఘం చైర్మన్గా స్వప్న, అనంతపూర్ అర్బన్ జిల్లా టీడీపీ. ఆంధ్రప్రదేశ్ కృష్ణ బాలిజ పూసల సహకార ఆర్థిక కార్పొరేషన్ లిమిటెడ్ చైర్మన్గా త్రిమూర్తులు గంట, భీమవరం టీడీపీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంగం సంక్షేమ మరియు అభివృద్ధి సంఘం చైర్మన్గా వి చంద్రశేఖర్, పీలేరు టీడీపీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దాసరి సంక్షేమ మరియు అభివృద్ధి సంఘం చైర్మన్గా వెంకటరత్నాజీ పొట్నూరి శృంగవరపుకోట tdp. దాదాపుగా ఈరోజు 31 మంది నామినేట్ పోస్టులు చైర్మన్లు ఎంపిక చేసి ప్రకటించారు. దాదాపుగా ఇప్పుడు అన్ని నామినేట్ పోస్టులు కూడా దాదాపుగా క్లియర్ అయినట్టే. ఇంకా డైరెక్టర్ పోస్టులు ఉన్నాయి. మరి చాలా కార్పొరేషన్లో డైరెక్టర్ పోస్టులు ఇవ్వవలసి ఉంది. చాలామంది కూటమిలో tdp, జనసేన, బీజేపీ నాయకులు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే టీడీపీలో చాలామందికి డైరెక్టర్ బోర్డులు, చైర్మన్ పదవులు వచ్చాయి. మరి జనసేన, బీజేపీకి మాత్రం ఆశించిన స్థాయిలో నామినేట్ పదవులు రాలేదనేది కొంత అసంతృప్తి ఉంది. మరి వీళ్ళకి కూడా త్వరలో ఆయా కార్పొరేషన్లో డైరెక్టర్లుగా నియమించి వాళ్ళని కీలకంగా ఉంచాలని కూటమి ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఈ నామినేట్ పోస్టుల జాతరలో కొంతమంది అసంతృప్తివాదులు రోజు రోజు పెరిగే అవకాశం లేకపోలేదు. పదవులు వచ్చిన వాళ్ళు కొంత సంతృప్తికరంగా ఉండే అవకాశం ఉంది. ఏ పదవి ఎవరికి వచ్చిందనే దానికంటే ఏదో పదవి వచ్చింది కదా సంతృప్తి చెందే పరిస్థితి ప్రస్తుత కూటమిలో ఉన్న మూడు పార్టీల నాయకులకు కనిపిస్తుంది. మరి డైరెక్టర్ల పదవుల్లో ఏ ఏ జిల్లాకి, ఏ ఏ సామాజిక వర్గాలకి ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారో, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.